దానికి లేవు కదా కూర్చోడానికి. ఆహా, అట్లా అనట్లేదు. దానికి కూర్చోడానికి కుర్చీ లేవు కదా. కూర్చున్నాయా లేవా? అక్క.
అందరు మేకప్ ఖరాబ్ అవుతాయి కానీ చెమటలు వస్తాయి మరి కాదా? ఉండి ఉండి నేర్పడతాయి.
ప్లేట్ కనబడితే ఏమైంది? ఏమన్నా ఫైన్ ఎత్తారా మీ కాడ? ఆఫీస్ కాడ అక్కడ మధ్యలో మొన్న వినాయకుని చీరలు కట్టుకొని ఆడు అంటే
ముందు చెప్తే ఏమన్నా?
అక్కడికి వస్తారట ఆఫీస్ కాడికి. మీరు అందరు వస్తారా ఆడికి మరి?
ఉన్నోళ్ళని రమ్మను.
ఆఫీస్ కాడికి రాండి మరి అందరు అంతే.
వినాయక చీరలు కట్టుకోమను.
చీరలట కట్టుకోరు, ఇల్లు ఇక్కడ కట్టుకున్నారు. ఆఫీస్ కాడికి ఏంది గీడే పట్టురా? ఈ నుంచి పోయేదానికి ఏమైతుంది మీకు? వచ్చేదానికి ఏటికైనా రారు, ముందుకు పడరు. వచ్చేదానికి ఏమో వీళ్ళు అంతా మీ వాళ్ళే కదా సీతమ్మ. ఏమో అని చెప్తావు, రా రాండి, చెప్పేపు చుట్టుకొని రాండి రాండి.
సంజయ్.
ఐదు చాలు. అన్ని
ఏడతారు.
నేను చూడలేదు బాబు. ఆరు వేరు వద్దబ్బా, ఐదే.
ఐదంటే నాలుగు.
మళ్ళీ ఐదు పోతే మళ్ళీ తొమ్మిది. తెలుసా? ఐదు చాలు.
నాలుగు అయినాయి కదా, ఇంకెందుకు ప్లేట్ మరి ఇక?
ఒకటి వస్తుంది. మళ్ళా ఇప్పుడు పాట పాడంగా ఉంటారు కదా పక్కకు, అది రెండు స్టెప్పులు ఇస్తుంది. ఒక టూన్ ఒకటి పాడతారు, ఇంకో రెండు టూన్లు.
అమ్మ, ఇది పెడతాను వీటి మీద.
ఆ లెక్క కాదు, ఇది కంప్లీట్ వేరే ఉంటుంది. సాంగ్ రిలీజ్ అయినా చూస్తే అమ్మ ఎట్లా తీసిర్రు అనేది మన ఊరును ఎలా అవుతుంది ఇది పండుగ వాతావరణం. యాక్చువల్ స్టార్టింగ్ చేయించాలి కానీ స్టార్టింగ్ చేస్తే క్రౌడ్ వస్తుంది. ఈ క్రౌడ్కి మనం తట్టుకుంటలేదు.
అదేనా ఇప్పుడు దానికి పెట్టుడే వీళ్ళు?
పండుగ సమయం అంటే అందరూ వస్తారు. స్టార్టింగ్ చేస్తే అందరు రావాలి.
అంటే దాన్ని పెట్టి పేర్వంగా పేర్చినట్టు ఒకటి ఇస్తారట. తర్వాత దాన్ని మొత్తం కంప్లీట్ అయిపోయినాక ఒకటి.
ఏమైంది? ఎందుకు ఇట్లా డబ్బు పడి కూర్చున్నావు? అలా చెప్పు, అదొకటి ఇదొకటి.
ఇగోరా. ఇగో.
ఇవెందుకు?
మీద పెట్టవా?
ఏ, ఓన్లీ ఇవేనట, ఓన్లీ అవేనట, ఓన్లీ ఇవే.
మరి గట్ల మంచిగా.
ఉండదు. మళ్ళా మళ్ళా బంతి పూలు పెట్టండి, ఇది కాదు, బాగుండదు. వాళ్ళు గట్ల చెప్తారు కానీ మన చేసేది చేయాలి.
మధ్యలో తాడలు కనబడతాయి.
పెట్టింది.
పెట్టినా, పెట్టినా, పెట్టినా.
కుంకుమ పెట్టింది.
పెట్టినా.
ఆహా, ఈ మధ్యలో అట్రాక్షన్ ఎల్లో పెట్టు.
నేను అదే చెప్పినా.
ఎల్లో పెట్టు, ఏం కాదు.
వాళ్ళు పెట్టిన చెప్తారు. ఇగో.
అట్లా, అట్లా, అట్లా.
ఎర్ర పూలు అన్న. ఎర్ర పూలకు లేవు తోకలు, తెల్ల పూలకు ఉన్నాయి.
ఇటు చూడు తల్లి.
ఆగు. అందరూ
పెద్ద.
అయిపోయిందా? పెట్టినావు కదా? ఇంకో
పెద్ద.
తీసుకున్నా, ఇచ్చి. ఇంకో పెద్దదా?
దగ్గర దగ్గర ఇక్కడ పెట్టు. అవి దగ్గర జరుపుకుంటా
పిల్లగా.
జరుగుతున్నాయి. జరుగుతున్నాయి.
పైకి లెఫ్ట్.
అద్దు.
నా చేయి ఉన్నప్పుడు, నా చేయి ఉన్నట్టున్నదా?
ప్రశాంత్, గిటు మంచిది.
ఏం తీసిర్రా? ఎట్లా?
రిలీజ్ అయినాక చెప్తాం. అంతే ఏమనం.
షేర్ చేయాలి అందరూ, సబ్స్క్రైబ్ చేయాలి. చెల్లె, ఇటు జరుగు.
చేసిన అయిపోదు అసలు.
అది నేనే గ్యాంగ్లో.
ఎవరి ఇంట్రెస్ట్ ఉంటే అలా. ఏ, కూర్చోపోయినావు, కాళ్ళు వస్తుందంటే కదా.
చెల్లె, నీ పండ్లెంత చక్కదనం, నీ కళ్ళెంత చక్కదనం, నీ అందమే అందం చెల్లె, నీ వయసే వయసు. ఉన్నది నా.
అంత పోగొడితే లాస్ట్ కత్త చీర మొదలు.
అత్తకంటే చీర మంచిగా రాదు, ఇక అన్నమే వస్తుంది అది.
చెల్లె, ఏ తువాలు చెయ్యి లోపల వరే తువాలు.
పాపం.
కానీ నేను మళ్ళీ ఫోన్ చేసిన, చేసే వరకు నువ్వు ఫోన్ చేసినావు.
వచ్చినావు.
అట్లా వీళ్ళని చూసినాక నీకు ఫోన్ చేసిన, చెల్లె నీకు పట్టు చీర లేదా?
ఉన్నది.
నీకు కట్టు చీర లేదా?
చీర ఉన్నది.
ఉన్నాయి.
ఉన్నది చీర.
నీదేమన్నా వచ్చి తెచ్చినావు చెల్లె? అన్నీ మన బిడ్డలే.
అయితే బిడ్డలే.
అబద్ధం ఆడకు. మరి అది అన్నీ ఉన్నాయి, లేవని కాదు. కానీ కాకపోతే వాళ్ళకి కట్టలే అన్నది. చీర కట్టుకోను అంటే ఇప్పుడు బరువతున్నావు చెల్లె అన్న. అట్లే వచ్చింది నా మాట నీకు పాపం. లింగమ్మ ఇటు చూడు.
ఓకే, సెట్.
చూడలే, అయిపోయింది.
ఇగో.
విడిచిపెట్టద్దు, నువ్వు ఆగం చేయాలి.
అక్క లోపలికి వచ్చేటప్పుడు.
రాయే పిండమని బతిలాడినా, అబ్బా నేను రాను అని అన్నాను.
ఆ? బా.
అనుకో, నేను నా ఫీజులు అవుట్ అవుతాయి. అది ఈ ఇటు ముట్టకు అటు చేయకు అని. అర్థమైందా? అది మా పని అంటే ఇల్లు.
కాదా మరి? అందరం పెట్టుకుందాం.
ఆ పెద్దమ్మ.
మీరు అట్లా వేసిన హైట్ ఉంటే మస్తు.
హైట్ ఏడొస్తే రాదు అది.
పెద్ద ప్లేట్ తెచ్చి పెడితే నువ్వు.
మధ్యలో ఆకులు పోసి చెప్పలేదు, ఆకులు పోసి ఇవి వీకు.
అది తొడిమలు లేవు, నువ్వు అన్నది తొడిమలు రావు.
ఇవి వీకు. కట్టె పుల్ల తెమ్మను. పెట్టు. తినకనే కట్టెలు ఉంటాయి కదా.
నేను మంచిగున్నప్పుడే తీ.
అంటే కొద్దిసేపు మేకప్ పోతుంది, మళ్ళీ వేసుకొచ్చి.
ఎలుపు పెట్టు.
ఇంట్లోనే కదా చేసేది ఎట్లాగో.
మంచిగా.